మిత్రులారా, ఈ నెల 31న జరిగే బుధ కేతుయుతి చాలా శక్తివంతమైనది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఈ యుతి కొన్ని రాసులవారికి జీవితంలో అనుకోని ఆర్థిక వృద్ధికి మార్గం సుగమం చేస్తుంది. ముఖ్యంగా వృషభం, కర్కాటకం, సింహం, తుల, ధనుస్సు, కుంభరాసులవారు ఈ యోగం వల్ల లాభాల వర్షం కురుస్తుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఎటువంటి మార్పులు జరగబోతున్నాయో, మీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వృషభం ఈ రాశికి ధనస్థానాధిపతి అయిన బుధుడు చతుర్థ స్థానంలో కేతువుతో యుతి చెందడం వల్ల ఆస్తి సమస్యలు పరిష్కారం కావడానికి, ఆస్తి లాభం కలగడానికి ఎక్కువ అవకాశాలున్నాయి. ఆస్తులు, అద్దెల ద్వారా వచ్చే ఆదాయం బాగా పెరుగుతుంది. ఆకస్మిక ధన ప్రాప్తితో పాటు రావలసిన సొమ్ము చేతికి అందడం, బాకీలు, బకాయిలు వసూలు కావడం వంటివి తప్పకుండా జరుగుతాయి. ఉద్యోగంలో జీతభత్యాలు, వృత్తి, వ్యాపారాల్లో రాబడి బాగా పెరిగే సూచనలున్నాయి. కర్కాటకం ఈ రాశికి ధనస్థానంలోనే బుధ కేతువుల యుతి జరుగుతున్నందువల్ల పట్టిందల్లా బంగారం అవుతుంది. తప్పకుండా ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. షేర్లు, స్పెక్యులేషన్లు, ఆర్థిక లావాదేవీలు విశేషంగా లాభిస్తాయి. అదనపు ఆదాయ ప్రయత్నాల వల్ల ఆశించిన లాభాలు కలుగుతాయి. ఉద్యోగంలో జీతభత్యాలు బాగా పెరుగుతాయి. కుటుంబ పరంగా కూడా ఆదాయం వృద్ధి చెందుతుంది. వృత్తి, వ్యాపారాల్లో లాభాలు అంచనాలను మించుతాయి. సింహం ఈ రాశిలో బుధ కేతువుల సంచారం వల్ల ఆర్థిక పరిస్థితి గతం కంటే బాగా మెరుగ్గా ముందుకు సాగుతుంది. ఇతరులకు ఆర్థికంగా సహాయం చేయగల స్థితిలో ఉంటారు. ఆదాయాన్ని పెంచుకోవడం మీద దృష్టి కేంద్రీకరిస్తారు. షేర్లు, స్పెక్యులేషన్లతో సహా అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందడం వల్ల ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు పరిష్కారమవుతాయి. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారమవుతాయి. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది. లాభదాయక ఒప్పందాలు కుదురుతాయి. మూడు రాశి ఫలితాలు క్రింద ఉన్న లింక్పై క్లిక్ చేయండి.